అండి, బాగున్నారా? దేవుని కృప బట్టి మేము సురక్షితంగా ఉన్నాము. సో ఇవాళ లైవ్ ఏం లేదు, జస్ట్ ఇక్కడ మేము ఉండేది పొదిల్లో అనమాట. చూడండి వాతావరణం ఎలా మారిపోయింది అసలు. ఒక నిమిషం పైకి వెళ్తున్నాను, చూపిస్తాను మీకు. వాతావరణం చూసారా ఎంత, చూడండి ఒకసారి. ఈరోజు చాలా గాలులు వచ్చినాయి, చాలా వర్షం పడింది. ఇందాక దంచేసింది వర్షం అయితే. ఈ గాలి ఇంకా కూడా ఆగలేదు. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉందో అన్న వాతావరణం. చూసారా, మెరుపులు, ఉరుములు. ఇందాక ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏదో శబ్దం వచ్చింది. చూడండి గాలి అంతగా అంతగా వస్తుంది గాలి, చూసారా? ఇందాక దాకా దంచి కొట్టిందనమాట వర్షం. ఓ సో అందుకని ఇవాళ లైవ్ రావటం. అలాగే మీరున్న ప్రాంతాల్లో ఎలా ఉంది, అందరూ జాగ్రత్తగా ఉండండి అండి. పిడుగులు పడే అవకాశం ఉందని నోటిఫికేషన్స్ వచ్చాయి. ఒకవేళ పొదిల్లో ఉండే వాళ్ళైతే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఒంగోలులో కూడా పడుతుందంట, ఒంగోలులో కూడా పడుతుందంట. ఒంగోలులో కూడా ఫుల్ గాలి, వర్షం, భయంకరంగా వర్షం పడుతుందంట అసలు. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ షార్ట్ ఫిలిమ్స్ చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే షార్ట్ ఫిలిమ్స్ ఏంటన్నా ఆపేశారు, తీయొచ్చు కదా షార్ట్ ఫిలిమ్స్ అని అంటున్నారు. చూసేలేక నాకు కూడా కొంచెం ఆనందం వేసింది. కానీ అరే షార్ట్ ఫిలిమ్స్ తీయకుండా, షార్ట్ ఫిలిమ్స్ ఇంత లేట్ అవుతున్నాయి, తీయట్లేదు అని మా అందరినీ డిసప్పాయింట్ చేస్తున్నాననే బాధ కూడా ఉంది. కాకపోతే పరిస్థితులు అలాంటివి, కొంచెం లేట్ అవ్వచ్చు. కానీ షార్ట్ ఫిలిమ్స్ ఖచ్చితంగా మేము చేస్తాము. సో మా కొరకు మీరందరూ ప్రార్థన చేయండి, మా కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. నా వాయిస్ మీకు కరెక్ట్గా వినిపిస్తే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Surya sir good evening sir, good evening sir. Surya Sri charity media sir, good evening sir. నేను జాగ్రత్తగా ఉన్నాను సార్, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈడైతే ఫుల్ వర్షం సార్, ఇందాటి దాకా ఫుల్ వర్షము, గాలి, అసలు భయంకరంగా దంచేసింది అనమాట. ఇదిగో ఇప్పుడు కూడా గాలి వస్తుంది బాగా. నా వాయిస్ ఎలా అనిపిస్తుందో కూడా మీకు ఒకసారి మీరు కమెంట్ చేయండి వాయిస్ ఎలా ఉందో.
అలాగే చూసేవాళ్ళు మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో కూడా, ఆ ఊర్లో ఉన్న వాతావరణం కూడా ఎలా ఉందో ఒకసారి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. 4 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. So okay, good. చూసారా మెరుపు వచ్చింది, చూసారా మెరుపు వచ్చినట్టు అనిపించింది, మెరుపు వచ్చినట్టు, మెరుపులు ఉరుములు భయంకరంగా వస్తున్నాయన్నమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను మళ్ళీ. Elisha Pat singer, okay, Darsi నుంచి చూస్తున్నారు. Thank you, thank you brother, thank you brother, thanks for lot. దర్శిలో ఎలా ఉంది బ్రదర్? వాతావరణం బాగుందా? వాతావరణం ఎలా ఉంది? నాకు తెలిసి అక్కడ కూడా గాలి వాన అనుకుంటా. Thank you, thank you, thanks for watching. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూసారా గాలి జుబ్బని కొడుతుంది గాలి. ఇది నా ఏరియా వచ్చి Prakash Nagar brother, Prakash Nagar 4th line అనమాట. ఇది పొదిలి ప్రకాష్ నగర్ 4th line. చూసారా ఇందాక మెరుపు వచ్చింది, ఇందాక అక్కడ ఒక బ్రైట్నెస్గా వచ్చి అది ట్రాన్స్ఫార్మర్ అనేది కాలిపోయింది అనమాట. అక్కడ అక్కడ ఉంది కదా, అక్కడ ఒక బైక్ వెళ్తుంది చూసారా ఆ టర్నింగ్లో, అసలు భయంకరంగా అది ఒక శబ్దం, అది కాలిపోయింది. అది నాకు తెలిసి కాలిపోయి ఉండిద్ది. Hope for the best. ఆ కరెంట్ పోకూడదు, తొందరగా రిపేర్ అయ్యేటట్టు. చీకటి కూడా పడిపోతుంది. అండ్ నేను లైవ్లోకి లేట్గా వచ్చాను అనుకుంటా, చీకటి వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు కింద చూసారా, అందరి ఇళ్ళల్లో కరెంటు పోయినట్టుంది. ఒకసారి నా వాయిస్ మీకు కరెక్ట్గా వినపడితే వాయిస్ బాగుందని కమెంట్ చేయండి. ఒకసారి కమెంట్ వాయిస్ క్లారిటీ వస్తే ఒకసారి కమెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ గాలి అలా ఉంది, వాయిస్ కూడా నాకు తెలిసి వినిపించకపోవచ్చు. సో వాయిస్ అలా ఉంది, గాలి అలా ఉందన్నమాట. మెయిన్ రీజన్ ఏంటంటే లైవ్లోకి రావటానికి షార్ట్ ఫిలిమ్స్ లేట్ అవుతున్నాయని చెప్పాను కదా మీకు. వాయిస్ బాగుంది, okay, thank you. Okay brother, okay brother, okay brother.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా మీరు? సబ్స్క్రైబ్ చేసే ఉంటారులేండి, లైవ్ ఫాలో అవుతున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసే ఉంటారు. Voice is good. Okay okay, thank you, thank you, thanks for watching. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే సార్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాతావరణం కొంచెం మంచిగా అవుతుందని ఆశిస్తున్నాను. సో చూడండి చూడండి, మెరుపులు వచ్చినాయా? అటు సైడ్ వచ్చినట్టు ఉన్నాయి మెరుపులు, చూశారు కదా. సో చీకటి కూడా పడిపోతుంది, లైవ్లో కనపడదు అనుకుంటా. నా ఫేస్ కూడా క్లారిటీ లేదు, మా లైటింగ్ పోతుంది కాబట్టి. సో ఇంకొక 5 మినిట్స్ ఉండి నేను లైవ్ క్లోజ్ చేస్తాను. నేను ఇంకొక 5 మినిట్స్ ఉండి చివరిగా ఒక ప్రార్థన చేసుకొని మనము లైవ్ క్లోజ్ చేసేద్దాం. ఓకే ఓకే, చూడండి చూడండి చూడండి, బాబా పెద్ద మెరుపు అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా స్టార్ట్ అయింది మెరుపు, అది ఇక్కడి నుంచి అక్కడి దాకా స్టార్ట్ అయింది. ఓకే, ఇంతటితో నేను లైవ్ క్లోజ్ చేస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరు కళ్ళు మూసుకోండి లైవ్లో ఉన్న వాళ్ళైతే. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, మీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. నాయన, గడిచిన కాలం నుంచి నేను ఈ క్షణం వరకు మేము ఇంత సజీవంగా, ఇంత క్షేమంగా ఉన్నామంటే నాయన మీ కృపే దేవా. మీ కృపలేని మేము ఏనాడో నశించిపోయే వాళ్ళం నాయనా, ఏనాడో గతించిపోయే వాళ్ళం నాయనా. దేవా నైనా, ఈ దినం నాయనా వాతావరణాన్నైనా మీరు కొంచెం కుదురపరచండి నాయన. ఎంతోమంది నాయనా రోడ్ల మీద ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండిద్ది నాయన. నైనా మీరేనైనా మీరు తోడు నీడుగా ఉండి మీ కాపుదల దయచేయండి దేవా. నైనా వాతావరణాన్ని అనుకూలంగా పరచండి దేవా. నైనా నేను ఈ లైవ్ని చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీకు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి ఆరోగ్యంతో నింపి బలపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. సో నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి, చీకటి పడిపోతుంది. So until then God bless you. Amen. Okay.